Om Shri Sairam. నా గురుదేవులైన శ్రీ షిరిడి సాయినాథుల వారికి నమస్సుమాంజలి. ఈరోజు ఈ వీడియోలో సాయిబాబా ఒక భిక్షగత్తె రూపంలో నానాసాహెబ్ చందోర్కర్ ఇంటికి వెళ్లే సంఘటన గురించి తెలుసుకుంటున్నాం. సాయిబాబా ముఖ్య భక్తుల్లో నానాసాహెబ్ చందోర్కర్ ఒకరు. ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్ బాబా దర్శనానికై షిరిడికి వెళ్ళినప్పుడు అప్పుడు సాయిబాబా నానాసాహెబ్తో ఇలా అన్నారు, అరే, ఎవరైనా మన ద్వారం దగ్గరికి భిక్షకు వస్తే వారికి మన శక్తి కొలది ఇవ్వాలి. ఒకవేళ మన దగ్గర ఇవ్వడానికి ఏమీ లేకపోయినట్లయితే అదే విషయాన్ని వారికి నెమ్మదిగా మృదువుగా చెప్పాలి అని బాబా చెప్పారు. ఆ బోధ జరిగిన తర్వాత నానాసాహెబ్ తన ఊరికి వెళ్ళిపోయాడు. తర్వాత ఒకసారి ఒక వృద్ధురాలు భిక్ష అడగటానికి తన ఇంటి ద్వారం వద్దకు వచ్చింది. ఆ వృద్ధురాలితోటి భిక్ష లేదు, ఏం లేదు, వెళ్ళిపో అని నౌకరుతో చెప్పించాడు నానాసాహెబ్. కానీ ఆ భిక్షగత్తె చాలా మొండిది, ఎంతకీ అక్కడి నుంచి కదలలేదు. దాంతో నానాసాహెబ్కి కోపం వచ్చి స్వయంగా ఆ భిక్షగత్తెను కోపంతో అరచి పంపించి వేశారు. ఆ తరువాత నానాసాహెబ్ మరలా బాబా దర్శనానికై షిరిడీకి వచ్చినప్పుడు బాబా తనతో ఇలా అన్నారు, ఎవరైనా మన వద్దకు భిక్షకు వస్తే వారితో మృదువుగా మాట్లాడాలి అని చెప్పినా ఆ విషయం నీవు మర్చిపోయావు కదా. నేను వృద్ధురాలైన భిక్షగత్తె రూపంలో మీ ఇంటికి వస్తే నాకు తిట్లు భిక్షగా లభించాయి అని అన్నారు. అంటే సాయిబాబా కేవలం మాటలు మాత్రమే చెప్పి మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు. దాన్ని చేతల రూపంలో అనుభవాలు కలిగించి వారి ప్రవర్తనలో మార్పును తీసుకువచ్చి జీవితాల్ని సార్థకం చేసే బాధ్యతను సాయిబాబా నిర్వహిస్తుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఇలాంటి బాబాకు సంబంధించిన సమాచారం ఇంకా తెలుసుకోవాలి అంటే క్రింద సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై సాయిరామ్.